ఇంకా సుబ్బు అయితే ఇంకా భోజనాలు పిలిచిన తర్వాత, అయ్యో మధు నాకు ఇలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, నేను ఎవరింట్లో అయినా తింటాను అని అనగానే ఇంకా సరే నాకు టైం అవుతుంది ఇంకా అని చెప్పని వెళ్తాడు. ఇంకా మధు అయితే ఇంక సుబ్బుతో, చూసావు నాన్న తను చాలా గ్రేట్ కదా, అంత గొప్పింట్లో పుట్టి కూడా మనతో ఇలా ఫ్రెండ్లీగా మాట్లాడతాడు, ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. అవునమ్మా నిజంగా అలాగా సాయం చేసే గుణం ఎవరికో కొందరికే ఉంటుంది అని చెప్పనని అని ఇంకా లో సుబ్బు అయితే ఇంకా మధుని తీసుకొని అయితే వెళ్తాడు. ఇంకా రాహుల్ అయితే టీ తెస్తా అని చెప్పని వెళ్ళి ఇంకా మా మహి ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పనని మ్యాడీ ఆ టీ ఒక చేత్తో ఒక కప్పు ఇంకో చేత్తో ఇంకో కప్పు తాగుతూ ఉంటాడు. ఏంట్రా టీ తెచ్చి నువ్వే తాగేసావంటే, అయ్యో మ్యాడీ నువ్వు ఎటుపోయావా అని చెప్పని వీటిని చేతిలో పట్టుకోలే, ఒలింపిక్స్ గెలిచినట్టు మాదిరిగా ఈ రెండింటిని పట్టుకోలేక ఇంకా నేనే చెరుకు గ్లా చెరుకు చేత్తో ఉండే టీ అన్ని మొత్తం తాగేశానని చెప్పని అంటాడు. ఇంకా దేవా అయితే ఏంటి ఈ టైం దాకా మహి ఇంటికి రాలేదా, ఏంటి వీడు ఇలా తయారయ్యాడు అని చెప్పని అంటూ ఉంటే ఈ లోపల ఇంకా మహి అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి మహి చిన్ని కనిపించిందా అంటే, లేదు మమ్మీ చిన్ని కనిపించలేదు అని చెప్పనంటే, ఎందుకు నువ్వు వెతికి వేస్ట్ టైం చేసుకుంటున్నావు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయమన్నాను కదా అని దేవా అయితే అంటాడు. అంతకంటే ముఖ్య విషయం అయితే తెలుసుకున్నానంటే ఇంకా ఏంటి మహి అని చెప్పి నాగవల్లి అయితే అడుగుతుంది ఇంకా చాలా ఆతృతగా. అప్పుడు నేను చిన్ని గురించి అంతా వెతుకుతూ ఉంటే ఇంకా కావేరి టీచర్ ఉషా టీచర్ అయితే చనిపోయిందంట అని చెప్పి అనేటప్పటికీ ఎప్పుడైతే చనిపోయిందని మధు మహి అంటాడో ఇంకా దేవ నాగవల్లి అయితే ఇద్దరు ఉలిక్కి పడతారు. ఎందు ఎలా చనిపోయిందంట అంటే ఏందో ఒక్కొక్క రకం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఒకరేమో యాక్సిడెంట్ అని, కొంతమంది రౌడీలు చంపేశారని చెప్పనని అంటున్నారు. అంటే అయినా టీచర్ని చంపడానికి వాళ్ళ చేతులు ఎలా వచ్చాయి, గురువు అంటే తల్లిదండ్రులతో సమానం కదా, అయినా ఆ మేడం చంపాలని ఎలా అనిపించింది వాళ్ళకి అంటే ఆ అవన్నీ వీళ్ళకే తగులుతున్నట్టుగా మేడం చనిపోయిన దానికి ఇప్పుడు నువ్వేం చేస్తావు, వాళ్ళని ఎందుకు తిట్టుకుంటున్నావు అంటే మీరే చెప్పండి డాడీ, తమ్ గురువు అంటే తల్లిదండ్రులే కదా, అంటే మీకు అలా అయిందంటే నేను ఎంత బాధపడతానో ఇప్పుడు మేడం విషయంలో కూడా అంతే బాధ ఉంది నాకు. తను చాలా మంచి టీచరు, చిన్నిని చాలా కేర్ఫుల్గా చూసుకుంటుంది తను అని చెప్పంటే, ఏంటి బావా వీడు రోజు రోజుకి చిన్నిది అయిపోయింది అనుకుంటే మళ్ళీ కావ్య ఉషా టీచర్ కేసు వీడే తోడేటట్టున్నాడు మనల్ని అని చెప్పనని అంటాడు. ఈ లోపల దేవాకైతే ఫోన్ ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చి ఈ విధంగా బాలరాజుని, బాలరాజు చనిపోలేదు బతికే ఉన్నాడు అని చెప్పని ఫోన్ చేస్తే వాడిని ఎక్కడున్నా మీరు అర్జెంటుగా పట్టుకొని నా దగ్గరకు తీసుకురండి అని చెప్పని దేవా అయితే చెప్తాడు. నువ్వు బాలరాజు చంపేశానన్నావు, అలాగే చిన్ని చనిపోయింది అని చెప్పన్నావు, కానీ ఇప్పుడు కావేరి కూడా బ్రతికే ఉంటుంది.